నమస్కారం, Salam Telangana న్యూస్ కి స్వాగతం. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత వస్త్రాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని అభిహార నుంచి వచ్చిన చేనేత నిపుణులు ముళ్లపూడి సుధారాణి అన్నారు. గురువారం కొండాపూర్లోని సిఆర్ ఫౌండేషన్ లో ఏర్పాటు చేసిన చీరలు నేసే క్రమంలో చేనేత కార్మికుల నైపుణ్యతని, శ్రమని గురించి వివరించారు. ఆరోగ్యం, మన్నిక, అందం, సున్నితత్వం కలిగిన చీరలు మహిళల్ని ఆకట్టుకున్నాయి. చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా సంక్షేమ కేంద్రం తరపున చేనేత వస్త్ర ప్రదర్శన జరిగింది. ముందుగా సంక్షేమ కేంద్రం విద్యార్థినులు, వృద్ధాశ్రమ మహిళలు వంద మందికి పైగా ఊరేగింపుగా నినాదాలు చేస్తూ ఊరేగింపుగా వెళ్లారు. చేనేతను కాపాడుకుందాం, చేనేత కార్మికులను ప్రోత్సహిద్దాం అనే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Usha, adviser P J Chandrasekhar, C R foundation office bearer doctor Pratibha Kalpana Joshabhatla, training centre director Vanka Lakshmi, Arutla Mamata, Lalitha తదితరులు పాల్గొన్నారు. Doctor B V Vijayalakshmi, doctor Kunamneni Rajini, doctor Aruna Manjari, Meher Fatima, Vijaya, nursing Jyotsna కూడా హాజరయ్యారు. వ్యవసాయం తర్వాత చేనేత పరిశ్రమ ఉపాధి అని పీజే చంద్రశేఖర్ అన్నారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీ తొలగించాలని ప్రతిభ డిమాండ్ చేశారు. అనంతరం లలిత వందన సమర్పణ చేశారు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంగా మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మనకి చారిత్రకంగా వారసత్వంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ చేనేత మనకి సుపరిచితమైనటువంటిది. వ్యవసాయం తర్వాత అత్యంత ఎక్కువ మంది పనిచేసి జీవనాధారాన్ని కల్పించినటువంటి వ్యవస్థ.